నమస్తే వీరభద్రరావు గారు.
నమస్తే అండి.
మనం లాస్ట్ ఎపిసోడ్లో మీ మిరప సాగు గురించి తెలుసుకున్నాం.
ఓకే.
అలానే ఈ ఎపిసోడ్లో మీ మిగతా పంటల గురించి తెలియజేయండి. ఇంకా రిమైనింగ్ ఏమున్నాయి ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు అది ఇది పొలం వచ్చి వేరండి. దానికి ఈ దీంట్లో పసుపును పెసరేసాము. అంటే తొలకరలోని పెసరేసాము. అదేమో అప్పుడు భారీ వర్షాలు దెబ్బతిన్నది. మళ్ళీ పోతే మళ్ళీ పెసరు వేసాము. ఒక 60 సెంట్లు పసుపు వేసాము.
పెసరు ఎంత ప్లేస్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్?
అది ఒక ఎకరం 40 సెంట్లు ఉంటుందండి. ఇదే 60 సెంట్లు ఉంటుందండి పసుపు. ఈ పొలం వచ్చి 2 ఎకరాలు. పసుపు అనేది వాళ్ళు కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు, ఇప్పుడు వేయొచ్చా అప్పుడు వేయొచ్చా అని. ఇది వరిలాగా మిర్చిలాగా లేకపోతే పెసర మినుములాగా ఎప్పుడు పడితే అప్పుడు వేసేది కదండి. తొలకర వర్షం పడ్డప్పుడే వేస్తాం దీన్ని. ఎందుకంటే ఇది 10 నెలలు పంటకాలం ఉంటుంది. ఇది తొలకరలో వేస్తేనే అవుతుంది. తర్వాత మధ్యలో ఎప్పుడు వేసినా పసుపు రాదండి బాగా. జూన్ 26వ తారీఖు వేసామండి.
ఇప్పుడు ఇది ఇంకా ఎంత కాలంలో దీన్ని తీయబోతున్నారు?
అంటే దీంట్లో 2 రకాలు వేసామండి. అది మేఘాలయలో పండే వెరైటీ లకాడంగ్ అని వేసాము.
3 వరుసలు షార్ట్గా ఉన్నాయి.
అదే మేఘాలయ వెరైటీ లకాడంగ్ అండి. కుర్కుమిన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందంటే దాన్ని చూద్దామని వేసాము.
ఈ ఇయర్ వేసారు.
గత 3 సంవత్సరాలు చేస్తున్నాము. ట్రయల్స్ చూస్తున్నాం, అది ఎట్లా దిగుబడి వస్తుంది, దీనికి అడిగి బాగుంటే దాన్నే ఉంచుకోవచ్చు, కుర్కుమిన్ కంటెంట్ ఎక్కువ ఉంటే మంచిది కదా అని చెప్పేసి దాన్ని చేస్తున్నాము. అది వచ్చేసరికి జనవరి ఆఖరికి అయిపోద్దండి. అది పంట నెలలు 8 నెలలే ఉంటుంది. అది ఇది వచ్చేసరికి 10 నెలలు ఉంటుందండి. ఇది మార్చి ఆఖరి వరకు ఉంటుంది. తర్వాత పడిపోతుందండి. ఇప్పుడు ఆల్రెడీ పడిపోవడం స్టార్ట్ అయింది. మార్చి ఆఖరి వరకు పూర్తిగా పడిపోద్ది. ఏప్రిల్లో తీస్తామండి దీన్ని.
అది కొద్దిగా స్లోగా ఇక ఎండింగ్ స్టేజ్కి వస్తుంది.
వస్తుంది. కింద ఒకరు వెళ్ళిపోయినాయి.
ఈ పసుపు వేసే ముందు అంటే నేలను ఏ విధంగా మనం సిద్ధం చేసుకోవాలి?
అంటే పాలేకర్ సిస్టంలో వచ్చేసరికి ట్రాక్టరు పొలంలో దించొద్దు అన్నారు. పొలంలో దించితే బండ కట్టిద్దని. అంటే ఎప్పుడు బండ కట్టిద్ది, భూమి కొద్ది తేమగా ఉన్నప్పుడు బండ కట్టిద్ది అనమాట. అందుకని మేము వేసవిలోనే మార్చి నెలలో ఇది అయిపోగా ఏ పంట ఇంతకుముందు వేసి మిర్చి వేసామనుకోండి, దాన్ని మార్చిలోనే పొలంలో దుక్కేస్తాం. ఎండల్లోనే రోటావేటర్ వేస్తాం. ఎండల్లోనే ట్రాక్టర్ గురు తోలుతాం. మన వర్షం కురిసే టయానికి అరకతో బాగు చేసుకునేటట్టు దాన్ని సిద్ధం చేసి వస్తుంటుండే ఎండల్లోనే. కానీ ట్రాక్టర్ పాలేకర్ గారు ట్రాక్టర్ దించొద్దని మనం దించుకుని అసలు ఉంటే అసలు పని ఏం కాదు. దించాలి. ఎప్పుడు దించాలంటే భూమిలో తేమ లేనప్పుడు భూమి మెట్టకాలంలో ట్రాక్టర్తో పని చేసుకోవాలి.
అవును.
వర్షాకాలం వచ్చేసరికి ఎద్దులతో చేసుకోవాలి, ట్రాక్టర్ దించకుండా. మేము అట్లానే చేస్తాం అనమాట. ఎండాకాలమే మొత్తం చేసేసి వర్షం పడి దగ్గరకు వస్తుంది కాలం అనుకున్నప్పుడు ట్రాక్టర్తో చేయాల్సిన పనులన్నీ చేసేసి గంజామృతం చల్లేసి ఉంచుతాం. వర్షం పడిన తెల్లారే మూడో రోజు ఇది కలుపు మొక్క పుడుతున్న తర్వాత అరకలతోటి బాగు చేసి వేసేస్తాం అనమాట.
ఇది అంటే ఈ <clears throat> వరుసకి వరుసకి మధ్య ఎంత డిస్టెన్స్ పెట్టారు ఇప్పుడు పసుపు?
అంటే రకరకాలు వేస్తారండి, డబల్ రోల్ వేస్తుంటారు, సింగిల్ రోల్ వేస్తుంటారు. మేము ఇంతకు ముందు కూడా ఎప్పుడు రకరకాల సిస్టమ్ దీంట్లో బొప్పాయి వేసి అంటే ఇంటర్ క్రాప్గా చేసేది. ఇప్పుడేం బొప్పాయి లేదు, దారి సౌకర్యం బాగలేదని ఇది 30 అంగుళాలకి వేసామండి సార్లు.
ఇప్పుడు
ఎందుకంటే ఇక్కడ అరకలు తోలటానికి 20 అంగుళాలు
మరి మొక్కకి మొక్కకి మధ్యలో వరుసలో ఒక మొక్కకి ఒక మొక్కకి దుంప
26 అంగుళాల దూరంలో డిస్టెన్స్ వేస్తామండి.
6 అంగుళాలు.
6 అంగుళాలు ఉంటుంది మొక్కకి. అంటే ఒక అంగుళం అటు ఇటు కూలీలకి వేస్తాం. 6 అంగుళాలు ఏమంటే ఒక అంగుళం జరుగుతుంటుంది అటు ఇటు, 30 అంగుళాలు ఉంటుంది.
వరుసకి వరుసకి మధ్యలో 30 అంగుళాలు.
ఎందుకంటే 24 అంగుళాలకి వేస్తారు, 26 అంగుళాలకి వేస్తారు. కల్టివేషన్ వచ్చేసరికి అరకతో పాటు చేసేటప్పుడు మిర్చికి అందరూ మిర్చికి పాటలు చేసేటప్పుడు కొద్దిగా వచ్చేసరికి మళ్ళీ దాన్ని పనిముట్టు తీసుకోవటం అనేది ఇబ్బంది అవుతుంటుంది, వేసేసుకోవడం ఇబ్బంది అవుతుంది.
అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కష్టం కాబట్టి ఓకే.
కాబట్టి 30 అంగుళాలకే మిర్చితో చేసే పని దీంట్లో కల్టివేషన్ సరిపోతుంది అని 30 అంగుళాలకి వేస్తాం. 24 వేసేవాళ్ళు ఉన్నారు, 26 అంగుళాలకి వేసేవాళ్ళు ఉన్నారు.
కనీసం ఎంత ఉండాలి?
అంటే ఇది ఏదైనా సరే డిస్టెన్స్ ఎక్కువ ఉన్నది దిగుబడి ఎక్కువ వస్తుందండి. నెక్స్ట్ ఇయర్ మేము 5 అడుగులు ప్లాన్ చేస్తున్నాం, మధ్యలో పచ్చి రొట్టెలకి వేసేసి చేద్దామని. అది ఇంకా డిస్టెన్స్ ఉన్న కొద్దిగా దానికి ఆహారం దొరుకుతుంది, సూర్యరశ్మి ఉంటుంది, బాగుంటుంది.
అదే మీరు ట్రయల్ వర్షన్గా మీరు లక్డాంగ్ వెరైటీ వేసారు. ఇది ఇప్పుడు ఇది ఏంటిది? ఇది ఏ వెరైటీ?
ఇది వచ్చేసరికి కడప అంటారండి, మైదుకూరు వెరైటీ. అంటే దాని నెంబర్లు ఏమీ లేవు. మేము 20 సంవత్సరాల నుంచి మా దగ్గరే ఉంటుంది ఈ సీడ్. మా దగ్గర సీడ్ తీసుకోవాల్సిన పని లేదు, మేమే వాడుకుంటాం,
ఈ పద్దాక తీసుకురావాల్సిన అవసరం లేదు. 20 సంవత్సరాల నుంచి పసుపు సాగు చేస్తున్నారు.
చేస్తున్నాం.
ఎలా ఉంది అంటే మీకు మీ అనుభవం ప్రకారం పసుపు సాగు అనేది?
పసుపు అన్నిటికంటే ప్రకృతి వ్యవసాయంలో కానీ కెమికల్ వ్యవసాయంలో కానీ అన్నిటికంటే తేలికైన పంట పసుపు. అంటే ఇది ఎట్లా అంటే మిర్చి వేసాము, నిరుడు వేసాము, మళ్ళీ ఈ సంవత్సరం వేస్తున్నాం తొలకరలో పచ్చి రొట్ట చల్లి. కానీ ఇది పచ్చి రొట్ట చల్లిన అయ్యేది కాదు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ 5 సంవత్సరాలు పంటకి ఈ సంవత్సరం పసుపు వేసామంటే మళ్ళీ 5 సంవత్సరాల దాకా మేము పసుపు వేయమండి. అంటే భూమిలోంచి ఎక్కువ న్యూట్రియంట్స్ తీసుకునేదే పసుపు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయితే అసలు పసుపు కొమ్ము కూడా కాదు, ఈ మనం వేసిన విత్తనం కూడా వస్తుంది అదే అనమాట. అందుకని 5 సంవత్సరాల డిస్టెన్స్ ఉంచుతాం, గ్యాప్ ఉంచుతాం పంటకి పంటకి మధ్య.
ఈ లోపల మిరప అవ్వచ్చు, లేదంటే ఇతర మినుము, పెసరు లేదా ఇట్లాంటి ఇతర పంటలు వేసేస్తుంటారు.
మిరప రకరకాల ఇతర పంటలు వేసుకుంటూ వస్తాం. ఇది తేలికైన పంట ప్రకృతి వ్యవసాయంలో అయితే ఇంకా తేలికమైన పంట. ఎందుకంటే మన భూమి సారవంతం అంటే మంచి దిగుబడి వస్తుంది అనమాట. నేను మంచి ఈల్డింగ్స్ 2 సార్లు తీసాను బాగా. ఎకరానికి 200 క్వింటాల కొమ్ముల దాకా పచ్చి కొమ్ము తీసాము ప్రకృతి వ్యవసాయంలో. స్టార్టింగ్లో 200 క్వింటాల పచ్చి పసుపు తీసాము కెమికల్ వ్యవసాయంలో.
ఎంత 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 దిగుబడి తీశారు ఎకరానికి? ఓకే.
మళ్ళీ పాలేకర్ గారి సిస్టమ్ మొదలుపెట్టిన మొదటి సంవత్సరం మళ్ళీ 200 క్వింటాలు తీసాము. అంటే అప్పుడు ఏం చేసామంటే మల్చింగ్ వేసాము, చెరుకు చెత్తతోటి మల్చింగ్ వేసి దుప్పేసాము. 6 అడుగులు ఎత్తి పెరిగింది, 200 క్వింటాలు వచ్చింది ఎకరానికి, బాగా వచ్చింది. అంటే మొదటి సంవత్సరం పసుపు ఇంతవరకు వేయకుండా ఉన్న భూమిలో వేసిన పసుపు పంట బాగా బలంగా వస్తుంది అనమాట. తర్వాత పసుపు వేసిన పొలం మళ్ళీ 5 సంవత్సరాలకి వేసినా మొదటిసారి వేసినంత దిగుబడి తర్వాత కాలంలో రాదు బాగా, ఎందుకంటే అంత న్యూట్రియంట్స్ ఎక్కువ తీసుకుంటుంది పసుపు.
ఓకే. ఈ దుంప నాటుకున్న తర్వాత ఎంతకాలానికి అది మొలక అనేది వస్తుంది? అంటే ఎన్ని రోజులకి మొలక వస్తుంది? పసుపు కొమ్ము నాటుతాం కదా.
అది అంటే మనం నాటే రోజు అరకదోలుతాము, భూమి మొత్తం ఆరిపోద్దండి.
ఉమ్.
మనం ఎప్పుడైనా సరే అది మళ్ళీ వర్షం పడితేనే మొలుస్తుంది.
ఉమ్.
వర్షం పడకుండా ఎండ కాసినంతకాలం మొక్క అనేది రాదు. వర్షం పడితేనే, అంటే మేము డ్రిప్ లేదు, డ్రిప్ ఉంటే డ్రిప్ వదిలితే బాగానే ఉంటుంది, కానీ డ్రిప్ వదలలేదు. వర్షం పడ్డ తర్వాతనే అది నెల రోజులు అయినా, నెల రోజులు పట్టింది దాదాపు మొక్క రావడానికి.
ఉహుం.
30 రోజుల నుంచి 40 రోజుల వరకు. అంటే వర్షం పడితే ఈ రోజు నుంచి 20 రోజుల్లో వస్తుంది.
ఉహుం.
వర్షం పడకపోతే నెల 45 రోజుల వరకు పడుతుంది. అంటే
దీనికి వాటర్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంటుంది పసుపుకి? అంటే ఏ విధంగా?
పసుపు కంటే మేము 120 రోజుల వరకు అసలు వాటర్ అనేది పెట్టమండి.
ఉమ్. అంటే అస్సలు తడి అవసరం లేదా?
అంటే మొదట వర్షాలు పడుతుంటాయి, వర్షం పడితేనే మంచిది.
ఓకే, అవును అవును.
వర్షం పడకపోయినా కూడా స్ప్రింక్లర్ లాంటివి పెట్టుకుంటే మంచిది.
ఓన్లీ
తర్వాత ఫ్లడ్ పెట్టకూడదు.
ఉహుం.
ఫ్లడ్ పెడితే మనం పెట్టిన తర్వాత ఏమంటే వర్షం పడితే ఐరన్ లోపం వచ్చేస్తుంది. 120 రోజుల వరకు తడి పెట్టమండి, తర్వాత నుంచి తడి పెట్టుకుంటాం.
ఉహుం.
ఈ నీళ్ళు పెట్టేటప్పుడు జీవామృతం వేస్తుంటాం భూమిలో. దుక్కులు అయితే ఘనజీవామృతం వేసాము, తర్వాత తడి పెట్టిన కానీ జీవామృతం వేస్తామండి.
ఉహుం.
దీనికి ఈ పంట కాలంలో ఒక్కసారి ఇచ్చామండి జీవామృతం, అయినా మంచి బాగుంది.
ఉహుం. ఉహుం. పసుపులో అంటే ప్రధానంగా ఏమన్నా అంటే పురుగు కానీ తెగులు కానీ ఆశించే అవకాశం ఉంది?
తెగుళ్ళు వస్తాయండి. పురుగు దీంట్లో ఏముంటుంది తింటానికి కాదు, కానీ పురుగు పెద్ద ప్రాబ్లం కాదు. తెగుళ్ళు వస్తాయండి.
ఎటువంటి తెగులు వస్తుంది?
అంటే ఆ తెగుళ్ళు పేర్లు మనకేం తెలియదు.
ఓకే.
మచ్చ తెగుళ్ళు, కాటిక తెగుళ్ళు ఆపడినప్పుడు మేము పుల్లటి మజ్జిగ ఎప్పుడూ ఉంటుందండి ఇంట్లోనే. పుల్లటి మజ్జిగను ఇంగువ కలిపి ఎకరానికి వచ్చేసరికి 200 గ్రాముల ఇంగువ వాడతామండి.
పుల్లటి మజ్జిగ.
మన కొట్లో తినే ఇంగువే 200 గ్రాముల ఇంగువ.
ఒక ఎకరానికి తీసుకుంటే చెప్పండి.
అదేం లేదండి, 3 లీటర్లు పాలు తీసుకొని మజ్జిగ చేస్తాం. 6 లీటర్ల మజ్జిగ అయితే ఇక 6 లీటర్ల మజ్జిగ పులియ పెడితే మనం లీటర్
ఎన్ని లీటర్లు ఎంత వాటర్తో కలుపుతారా? డైరెక్ట్ తైవాన్కే.
తైవానికి 1 లీటరు, ఒక 20 లీటర్ల పంపుకు ఒక పుల్లటి మజ్జిగ 1 లీటర్ వేస్తామండి. దాంట్లో ఒక ఎకరానికి 200 గ్రాముల ఇంగువ కలుపుతాం, ఇంగువ సరిపోతుంది.
200 గ్రాములు ఇంగువ కలిపేసి స్ప్రే చేస్తారు.
2 సార్లు
దానివల్ల అంటే మీకు ఎఫెక్టివ్గానే అనిపిస్తుందా?
ఎఫెక్టివ్ అంటే తెగులు అయితే ఉండదండి. అంటే ఏదైనా ఒకేసారి కాదు, 2 సార్లు 3 సార్లు ఎమ్మటి స్ప్రే చేస్తాం వస్తుంది.
స్ప్రే చేస్తే కానీ అది కంట్రోల్లోకి వస్తుంది.
ఓకే.
అంటే దీనికి పెట్టుబడి విషయానికి వచ్చేటప్పుడు ఎంత అవ్వచ్చండి?
పెట్టుబడి ఏమున్నదండి, కలుపులు
అంటే మీదంటే సీడ్ మీదే కాబట్టి సీడ్ ఖర్చు లేదు.
సీడ్ మాదే కదా, సీడ్ ఖర్చు ఏమీ లేదు. కలుపులు తీపిస్తాం దీంట్లో. అంటే కలుపు కూడా పెద్దగా రాదండి. కలుపు పసుపులో మొదట ఒకసారి 2 సార్లు తీసిన తర్వాత పసుపు గ్రో ఎత్తు అయిన తర్వాత దారాలు దారాలుగా ఉంటుంది.
హుహు. హుహు.
పెద్ద అరకలు తోలుతుంటే పోద్ది, సాళ్ళలో బీకిస్తుంటాం.
హుహు.
దీనికి మొత్తం మీద ఒక 20 మంది పెట్టారండి ఈ 60 సెంట్లకి కూలీళ్ళు.
హుహు.
ఇప్పుడు వచ్చే కలుపుని తీపిచ్చేది ఏమీ లేదు, మనం తీపిచ్చినా వాళ్ళు వస్తూనే ఉంటుంది.
హుహు.
అది తర్వాత ఆకు కోసేటప్పుడు ఆకుతో పాటు తీసేస్తాం.
అది అసలు లెక్కలోదే కాదు.
కాదు కాదు, అది 2 పసుపు ఎక్కుతున్న తర్వాత పసుపు ఏం చేయదండి కలుపు, అడుగునే వెళ్ళిపోద్ది.
హుహు. హుహు.
అంటే పసుపు ఆకులు నీడే ఉంటుంది కదా ఎక్కువ కింద పెట్టుబడి ఉందిలేండి.
హ్మ్.
మజ్జిగ తయారు చేస్తాం, మజ్జిగ స్ప్రే చేస్తాం. కలుపులు అప్పుడు వేసేటప్పుడు వచ్చాళ్ళు అచ్చుకి అయితేనేమి కూలీలు అప్పుడు మళ్ళీ లాస్ట్లోనండి దీనికి పని, మధ్యలో పెద్ద పని ఉండదు.
అవును.
ఇది మళ్ళీ ఖర్చు ఏముందిలేండి
అదే అదే చెప్పండి, అంటే ఖర్చులు మీ విషయంలో మీకు ఎంత ఎంత అవుతుంది? అంటే మీరు పంట వేసే ముందు చేసే పనులకు కానీ, లేదంటే పంట వేసినాక
దీంట్లో మేము పుల్ల వేరే చెత్త వేరేవండి. ఎప్పుడు ఇంతవరకు పంట పూర్తయిన తర్వాత 13 సంవత్సరాల నుంచి అసలు చెత్త ఏరిచి బయట వేసి తగలబెట్టింది లేదు. మొత్తం భూమిలో రోటావేటర్ వేసి కలిపేస్తాం. వేసే రోజు ముగ్గురు కూలోళ్ళు వేసారండి. రేపు ఈ 60 సెంట్లకు ఒక 20 మంది పడతారు ఏరటానికి. తర్వాత మళ్ళీ ఆ సిస్టమ్ వేరే, దాన్ని స్టీమ్ ద్వారా వంట వండే వాళ్ళు వస్తారు. దాన్ని వాళ్ళు బానకి అంటే కింటాకి 400 రూపాయలు అవుతుంది.
వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తారా ప్రాసెస్?
వాళ్ళు కింటా 400 అవుతుంది ప్రాసెస్ చేయడానికి. తోమటానికి ఒక 6,000 అవుతాయి, అరకు ఒక 1000 రూపాయలు అవుద్ది, 7,000.
సుమారుగా అంటే పంట పూర్తయ్యే లోపల
మొత్తం పంట పూర్తి చేసేటానికి ఇత్తనం మంది కాబట్టి ఒక 30,000 రూపాయలు అవుతుంది ఈ 60 సెంట్లకి.
30,000 రూపాయలు ఖర్చు.
అంటే ఎకరానికి వచ్చేసరికి 60,000 అవుతాయి అనుకోండి, ఎకరానికి వచ్చి 30,000 అవుతుంది.
మీరు ఇక పసుపు ప్రాసెసింగ్ అయిపోయిన తర్వాత మీరు తీసేసుకుని దాన్ని ఏం చేస్తారు అంటే పసుపుగా మార్చేస్తారా, కొమ్ములుగా అమ్ముతున్నారా?
అంటే ఇది మేము దీంట్లో మాకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి విత్తనానికి ఉంచుకొని దాన్ని చేసిన తర్వాత దాన్ని స్టోర్ చేస్తామండి.
పౌడర్గా చేసి కొంత ఉంచుకొని
పసుపుగా మేము 13 సంవత్సరాల నుంచి పసుపు ఎప్పుడు మిగిలింది ఏ కొద్దిగా మిగిలితే వేరే వాళ్ళకి ఇస్తున్నాము. ఇంటి దగ్గరే కేజీ లెక్క ప్యాక్ చేసి అమ్ముతామండి, కేజీ అర కేజీ లెక్క. కొమ్ములు కావాలంటే కొమ్ములు ఇస్తుంటాం అనమాట. 300 రూపాయలు అమ్ముతాం పసుపు.
ఆ విధంగా చేసుకుంటే కనుక అంటే ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు? అంటే 30,000 రూపాయలు ఖర్చు తీసేసినాక ఒక ఎకరం మీద పసుపు కనుక మీరు వేసిన అనుభవం ప్రకారం ఎంత ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంది?
అదే ఎకరంగా వేస్తే కొద్దిగా దిగుబడి వస్తే మనం కొద్దిగా మిగులుతుందండి, బయట అమ్మేయాల్సి వస్తుందని చెప్పేసి మనకి సరిపోను ఎంతైతే మనం అమ్మగలమో అంతవరకైనా 60 సెంట్లు వేసాము. ఈ 60 సెంట్లకు వచ్చేసి నాకు 12 గంటల నుంచి 13 గంటలు వస్తుంది. వస్తే ఇది 30,000 లెక్క అమ్ముతామండి. దాంట్లో 5,000 పౌడర్ చేయడానికి మిషన్ ఖర్చు వస్తుందండి. అంటే 25,000 లేకపోతే తరుగు పోను 22,000 మనకి కింటాకి వస్తుందండి. మనకి ఈ 60 సెంట్లకు వచ్చేసరికి 2,50,000 వరకు వస్తుందండి.
ఓకే, అంటే మంచి ఆదాయం అనే చెప్పుకోవాలి. అంటే మొదట్లో మీరు అంటే ఒక రికార్డు అన్నారు, ఏది కెమికల్లో కానీ తర్వాత ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినప్పుడు కూడా 200 క్వింటాల్లో తీశారు. కానీ అంటే ఇప్పుడు 60 సెంట్లకి 12 క్వింటాలే అన్నారు.
అంటే అది వచ్చేసరికి పచ్చిదండి, పచ్చిది, అది పచ్చి పసుపు అండి నేను చెప్పింది.
అంత వేరియేషన్. వెయిట్ ఓకే.
వెయిట్ అదే పచ్చి పసుపు.
ఆహా, డ్రై పసుపు.
అదే ఇది 60 సెంట్లకి పచ్చి పసుపు వచ్చేసరికి 48 క్వింటాల నుంచి 50 క్వింటాలు వస్తుందండి.
ఆహా, మీరు ఇందాక పచ్చి పసుపు.
చెప్పింది అది పచ్చి పసుపు అండి, ఇది ఎండు పసుపు. నేను చెప్పింది ఎండు పసుపు అనమాట.
ఆహా, ఓకే.
అదే పచ్చి పసుపు అయితే 50 క్వింటాలు అవుద్ది ఇది ఈ 60 సెంట్లకి. అంటే వాతావరణ పరిస్థితి మనం వేసిన దాన్ని మన కృషి కాదండి, వాతావరణ పరిస్థితులను బట్టి దిగుబడులు పెరుగుతుంటాయి. అదే కదా పసుపు చెప్పాను కదా, మొదటిసారి వేసినంత దిగుబడి తర్వాత ఎప్పుడు రాదని అదే అంత అన్ని న్యూట్రియంట్స్ తీసుకుంటారు పసుపు వచ్చేసరికి.
అంటే ఈ 10 నెలల్లో అంటే ఇంకేమి ఎటువంటి పోషకాలు అందించట్లేదా? అంటే సేంద్రియ ఎరువులు కానీ?
అంటే మనం బయోజెమ్స్ తయారు చేస్తాము, జీవామృతం తయారు చేస్తాం కదా, అది మనకు మనం ఇంగువ మధ్య కొట్టేటప్పుడు కూడా వాటిని మిక్స్ చేస్తామండి.
ఉమ్. ఉహు.
కొద్దిగా అంటే బల్క్లో ఏమో కొద్దిగా ఎకరా ట్యాంకీకి వచ్చేసరికి 200 గ్రాములు 150 గ్రాములు వేసి స్ప్రే చేస్తూ ఉంటాం అన్నమాట.
ఉహు.
అంటే చెప్పట మొదటిసారి తీసుకున్నంత కేర్ ఏం అక్కర్లేదు ఇప్పుడు.
ఉహు.
మొదటిసారి తీసుకున్నంత బలానికి జీవామృతం వేయాలా, అది వేయాలా, ఘనజీవామృతం వేయాలా, ఎరువు ఎక్కువ తోలాలా, టొక్కులు టొక్కులు తోలాలని పని లేదు. మొదటి సంవత్సరం అది ఎందుకంటే ఆగమైపోయిన పాడైపోయిన భూమిని బాగు చేయడం కోసం తప్పదు.
ఉమ్.
ఇప్పుడు అంత పెద్దగా అక్కర్లేదు.
ఎప్పుడైతే మనం కంటిన్యూస్గా మనం
కంటిన్యూస్ చేస్తుంటే భూమి నేల మారింది, దానికి మొక్కకి అనుగుణంగా పంట ఏ పంట పంట కానీ అనుకూలంగా తయారయ్యి ఉంది.
నేల మారినప్పుడు
మనం ఏది వేసినా పండుతుంది అనమాట.
ఓకే.
ఇక ఇది ఇప్పుడే కాదండి, ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అని కాదు, నేను నా తర్వాత నా పిల్లలు వాళ్ళ పిల్లలు ఎన్నాళ్ళు ఉన్నా కెమికల్ అసలు వేసే పని లేదు. ఇంకా పంట దిగుబడి పెరుగుకుంటూ పోతాయి. కానీ అదే కెమికల్ వ్యవసాయం వచ్చేసరికి డిక్రీజ్ అవుతూ ఉంటాయి, ఇదే ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు ఈ పెసర వేశారు కదా, దాని నుంచి అంటే ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు పెసర మీద కానీ మినుము మీద?
అది పెసరంటే దాన్ని కూడా మేము ప్రాసెస్ చేస్తామండి. పెసలు తీసిన తర్వాత అది హెచ్చు తగ్గులు జరుగుతుంటాయి, దిగుబడి ఒకసారి హై ఈల్డింగ్ వస్తుంది, తగ్గుతూ ఉంటుంది.
ఉహు.
మనం బస్తా వచ్చేసరికి పెసలుగా ఇస్తున్నాం, లేకపోతే పెసలు కావాలి పప్పు తీసుకుంటే పప్పుగా చేస్తాం అనమాట.
అంటే ఎంత దిగుబడి వస్తుంది దానికి?
దాని ఒక 5 బస్తాలు వస్తాయి అనుకుంటున్నాం ఎకరానికి.
ఉహు.
అది
ఖర్చులు పోను అది.
ఖర్చులు అది కూడా 70-80 వేలు వస్తాయి దానికి కూడా.
ఉహు.
అంటే మనం పంట మార్పిడి చేయాలి, దానికోసం వేసాము, ఆదాయం లెక్క వేయట్లేదు.
అదే అదే. మళ్ళీ నెక్స్ట్ పసుపు మిరప వేసేస్తారు.
భూమికి మిర్చికేనండి, మిర్చికి వేస్తే భూమికి రెస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, భూసారం పెంచిద్ది అనండి.
ఉహు.
పచ్చిరొట్ట పైరు ఏది వేసినా కూడా మనం ఈ సంవత్సరం ఉన్న భూసారం కన్నా నెక్స్ట్ ఇయర్కి ఇంకా మంచి డెవలప్ చేసిద్ది. అది భూమి నుంచి ఏం తీసుకుంది, భూమికి ఇస్తుంటుంది.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ ఇయర్ వేసే మన పంట ఈ పంట ఈ సంవత్సరాన్ని ఆ సంవత్సరం నెక్స్ట్ ఇయరే వస్తుంది మొత్తం పంట పండి. అది తెలుసుకోకుండా మిర్చి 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 వేసేస్తున్నారు కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళు. ఒక సంవత్సరం భూమికి రెస్ట్ ఇస్తే నెక్స్ట్ ఇయర్ మంచి దిగుబడి వస్తుంది అన్నమాట. అందుకోసమని పెసరేసాం అనమాట.
ఉహు. ఓకే. మనకి అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి కుటుంబ సభ్యుల సహకారం అనేది చాలా అవసరం. మరి మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలని మీరు ఎంటర్ అయినప్పుడు మీ కుటుంబీకులు ఎలాంటి అంగీకారం తెలిపారు? అంటే లేదంటే వ్యతిరేకించారా?
ఒక రకంగా చెప్పాలంటే చాలా వ్యతిరేకించారండి. అసలు వ్యవసాయం అది వద్దు, కెమికల్ వ్యవసాయం చేయాలని ఇంట్లో మా భార్య కానీ మా అమ్మ నాన్న కానీ చాలా వ్యతిరేకించారు.
ఉమ్. ఉహు.
అది చేయొద్దని.
మరి మీరు వెనక్కి చూడాలని అనుకోలే ఆయన వాళ్ళు ఒప్పుకోకపోయినా?
ఏది చేసినా నేను దాన్ని తప్పితే రెండోది పని చేయనని చెప్పాను. ఎందుకంటే మనం చేసేది మంచి పని.
ఉమ్.
ఈ సంవత్సరం ఇప్పుడు హీల్డింగ్ తగ్గినా భవిష్యత్తులో వస్తాయని మన కాడికి ముందు చేసిన రైతులు చూస్తున్నాం. అయినా ఇప్పుడు మనం కెమికల్ వ్యవసాయం చేసే దాంట్లో సంతోషంగా లేరు రైతులు, సంతోషంగా లేరు, అనారోగ్యం పాలవుతున్నారు. ఎప్పుడో నా చిన్నతనం కాడ నుంచి చూసుకుంటూ వస్తే అప్పుడు కింటా బండ్లు ఎత్తేవాళ్ళు, వాళ్ళు 6 అడుగుల మనుషులు 7 అడుగులు మనుషులు తిరిగేవాళ్ళు. ఇప్పుడు మొత్తం పొట్టిగా తయారయ్యారు.
బరువు మోసేవాళ్ళు లేరు,
మందులు లేని రోగాలు, లేని రోగాలు.
మందులు సాయంత్రం మందులు కట్లు పోయి చూస్తే ఇంటికి బజార్లో అరుగుల మీద ఉండేది. వ్యవసాయం చేసేవాడేమో పురుగు మందులు కొట్లో కూర్చుంటుండు, జబ్బును పడ్డాడేమో మనుషులు మందులు కొట్టు కాడికి పోయి క్యూలో ఇలా నుంచుంటున్నారు. అదే దయ్యం అంతా తినేదంతా ఇదంతా దీనంతా ఆహారం, ఇలాంటి ఆహారం పండించడం వల్ల, ఇదే తినే వల్ల, ఇలా గ్రహించిన దానివల్ల నుంచి అప్పటి నుంచి కష్టం వచ్చినా ఇంట్లో వాళ్ళు వ్యతిరేక అంటే వాళ్ళకి ఏంటంటే మనం పంట పండట్లే తక్కువ తక్కువ వస్తుంది అనుకుంటున్నారు, వచ్చే ఆదాయాన్ని వాళ్ళు లెక్కేసుకోవట్లేదు, భవిష్యత్తు గురించి ఆలోచించట్లా.
మీరు గ్రహించిన దాన్ని బట్టి భయం.
సమాజం ఏమనుకుంటుందో, ఆ పంట బాగలేదు ఇప్పుడు కొద్దిగా దిగుబడి వస్తుంది అనుకుంటారు, అదే ఆలోచిస్తున్నారు. కానీ ఈ సంవత్సరం పోయిన నెక్స్ట్ ఇయర్ భూమి బాగుపడుతుంది, దాని తర్వాత పంటలు బాగుంటాయి ఆలోచించాల. ఇప్పుడు ఈ 13 సంవత్సరాలు ఈ జీవిత నా ప్రయాణంలో ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. అంటే ఆదాయం గురించి కాదు, పంట మనీ ఇలా కూడా పండిద్ది అనేది వాళ్ళకే నమ్మకం వచ్చింది. అదే కాదు ఇలా కూడా ఇది కరెక్టే నట్టింది, ఇప్పుడు అర్థమయ్యి ఇదే మంచిది అని వాళ్ళు ఇప్పుడు అంటున్నారు.
వాళ్ళకి అర్థమైంది.
అదే ఇక్కడే కాదు, ఎవరికైనా ఎవరు ప్రకృతి వ్యవసాయం చేసినా ఇంట్లో ప్రాబ్లం ఉండేది ఇదే. వాళ్ళు మద్దతు ఉంటేనే మనం ముందుకు పోగలం.
అవును,
దానికి వాళ్ళు ఏదో అన్నారని చెప్పి మా కొన్ని కొన్ని ఆయన చాలా మంది చూశాను, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేయటం, ప్రకృతి వ్యవసాయం చేయటం మొదలు పెట్టడం, తర్వాత నుంచి ఏంటంటే హాని చేయట్లేదు, ఇంట్లో గోల చేస్తున్నారు అని చెప్పేసి ఆఫ్ చేయటం చేస్తున్నారు.
మా ఇంట్లో
ఎందుకంటే మనం 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు భూమిని బాగు చేసి మళ్ళీ కెమికల్ బాగు వేస్తే పోయిన మళ్ళీ భూమి యథాతిథిగా కెమికల్ వ్యవసాయంలోకి వచ్చినాడు. ఇప్పుడు నా పిల్లలకి నేనేం ఇక్కడ మా ఇలా మారిన భూమి ఇస్తే చాలు సంపద, వాళ్ళు పిల్లలకి ఇదే ఇస్తారు.
అదే అదే.
మన దగ్గర కొనుక్కునే వాళ్ళే వాళ్ళ దగ్గర కొంటారు, కస్టమర్స్ వినియోగదారులు ఉంటారు, పర్మనెంట్ కస్టమర్స్ ఉంటారు. ఇంకా మనకి ఏమి ఇవ్వాలా, మనం తినే ఆహారం మంచిగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. అది నాకు అదే సంతృప్తిగా ఉంది. కెమికల్ వ్యవసాయంలో నిదాన్ని బాగా చూసుకుంటా తిట్టుకుంటా పోతుంటాను, ఎందుకు ఇట్లా చేస్తాను వద్దురా నాయన.
మరి అంటే మీరు ఉండేది చిన్న గ్రామం కాబట్టి మీ తోటి రైతులు ఏమనేవారు మీరు చేసే విధానాలను వీటిని చూసినప్పుడు?
నాకు ఎవరో ఒకళ్ళిద్దరు తప్పితే అందరూ అది కరెక్ట్ అట్లా ఎందుకు పడిద్ది అది అని అందరూ వ్యతిరేకించిన వాళ్ళే. నేను ఎవరిని లెక్క చేయలేదు, నా పని నేను చేసుకుంటూ వచ్చాను. నేనే వాళ్ళకి చూపియాలా ఇది ఏ విధంగానే పంట పండి దీని రిజల్ట్ చూపియాలని పట్టుదలతో ఉన్నాను.
దీని రిజల్ట్ చూపించాలి.
దిగుబడి తగ్గినా ఆదాయం లెక్కేసుకుంటూ ఉండేవాడిని. సరే దిగుబడి తగ్గినా నాకు మార్చి సంవత్సరం మొత్తం చేశాక ఫిబ్రవరి మార్చిలో పంటలు తీసేటప్పుడు ఎక్కడో పొరపాటు జరిగింది, ఇంకొద్దిగా నెక్స్ట్ ఇయర్ ఇంకొద్దిగా పద్ధతి మార్చి ఇంకొద్దిగా మంచిగా చేద్దాం మనం చేసే పనిలోనే అని చెప్పేసి దాంతోనే నా చేసుకుంటూ వచ్చేవాడిని. నేను ఏదైనా పని చేయాలనుకుంటే నాకు నిద్రే పట్టేది కాదు. అది ఖచ్చితంగా చేసి లాసు రాని లాభం రాని అది పద్ధతి, ఆ పద్ధతులు చేసి చూడటమే. నాకు ఏది ఒకటి తెలిసిందంటే ప్రకృతి వ్యవసాయం గురించి కానీ ఏదో అది లాసా లాభం అనే లెక్కేసుకోకుండా, ఖరీదు లెక్కేసుకోకుండా అది ఖచ్చితంగా దాన్ని మన ఫీల్డ్లో చేసి చూస్తేనే నాకు ప్రశాంతంగా నిద్రపెట్టేది. ఇవాళ నేను ఏది చేసినా కూడా ఈ సంవత్సరం నుంచి భవిష్యత్తు కూడా ఇంతకాడికి మెరుగ్గా దిగుబడి చేస్తానని నా బాగా నమ్మకం ఉంది. ఆదాయం బాగుంటుంది. చేయాలి, చేసి కంగారు కంగారు పడిపోతున్నారు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేసి అసలు అది ఎందుకంటే జరుగుతుంది. కెమికల్ వ్యవసాయంలో ఈ సంవత్సరం 10 గంటలు అయ్యే వాళ్ళు ఉన్నారు, 5 గంటలు అయ్యే వాళ్ళు. మరి కెమికల్ కొట్టేశారు, మందు కట్టలు వేసారు, పైన స్ప్రే చేశారు, మరి దిగుబడి ఎందుకు తగ్గుతుంది? అట్లానే మనం చేసే పొరపాట్ల వల్లనూ తెలియక వాతావరణంలో తేడా వలన దిగుబడులు తగ్గొచ్చు.
వాతావరణం వల్ల కానీ
దానివల్ల కంగారు పడిపోయి దానికి పండదు అనేది కాదు, పండుతుంది. కెమికల్ కంటే ఇదే బాగుపడుతుంది.
లేకపోతే భూమి మారాలి.
భూమి మారాలి. భూమి మారటం అంటే
ఆల్రెడీ కెమికల్ తోటి దీన్ని ఇది చేసి డిస్టర్బ్ పాడు చేసేస్తున్నారు కాబట్టి
ఇప్పుడు ఎట్లా రైతులు ఏం ఆలోచిస్తున్నారంటే ఇప్పుడు దీనికి తెగులు వస్తుంది, అప్పటికప్పుడు తయారు చేయాలి. అదే కెమికల్ వేసేవాడు పోతారు, మొదలుకొట్లో పోతారు, పోయి తీసుకొస్తారు, కొట్టేస్తారు, పని అయిపోద్ది. ఇది అట్లా కాదు, అప్పటికప్పుడు తయారు చేయాలి అనేది ఆలోచిస్తున్నారు. ఇది కెమికల్ నేనేం చేశానంటే ఇట్లా కాదులే, పంట అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పంటకి ఎండాకాలమే మొత్తం ప్రిపేర్ చేసి ఉంచాను. ఇక మనం పంటలప్పుడు మనం ఏం చేసేది లేదు, మన ప్రాబ్లం వచ్చినా కానీ ముందుగానే మొత్తం రెడీగా చేసి ఉంచాను అనమాట.
ఓకే, ప్రాబ్లం వచ్చినప్పుడు కాకుండా ముందుగానే రెడీగా పెట్టుకుంటున్నారు.
అలా చేసుకుని ఉంచుంటే ఏ పంట అయినా పండియచ్చు. పండకపోయినా నాకు బాధపడాల్సిన పని లేదు, ఎందుకంటే కెమికల్ వ్యవసాయంలో పంటలు పండుతాయని నమ్మకమే లేదు.
ఖర్చు తక్కువ.
అన్ని తెగుళ్ళు, రోజుకు ఒక తెగులు వస్తుంది. మన చేతిలో ఏమీ లేదు. మందు కట్టలు మనం వాళ్ళు ఇష్టం వచ్చిన రేటు కొనాలా, మందులు గుడ్లు వాళ్ళు ఇష్టం రేటు కొనాలా, వాళ్ళు అడిగిన రేటుకి మనం అమ్మాలి. దీంట్లో అయితే మనం ఏది కొనేది ఉండదు. ఏదో కొద్ది కొద్దిగా ఇంగువలు లాంటి కొద్ది కొద్ది కొనుక్కుంటే పెద్ద ప్రాబ్లం ఖర్చు ఏం కాదు. మనం పంటని నిలబెట్టి అమ్ముకోవచ్చు. పంట క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు తాలుగాలు అయితే అంటున్నారు మీరు కెమికల్ వ్యవసాయంలో. దీంట్లో ఇమ్యూనిటీ పవర్ మంచిగా ఉంటే, న్యూట్రియంట్స్ అన్నీ సక్రమంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఏసీలో కాయ నిలబెట్టినా నిల్వ ఉండట్లేదు అంటున్నారు, ఇంట్లో కారం తెల్లగా అయిపోతుంది అంటున్నారు. కెమికల్ వ్యవసాయంలో అది మంది బ్రహ్మాండంగా ఉంటున్నాయి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా రంగు చేయట్లేదు మేము రోకలతో కొట్టిన కారం వల్ల. ఇది కారం తింటే రుచి లేదు అంటున్నారు, మన కారం తిన్న వాళ్ళు చాలా బాగుంది అంటున్నారు. కాయలు పంటకు కాయలు చెట్లో చేలో కాయలు పంటలకే పండుగాయలు కావాలి, ఎండుకాయలు రెడీ అయితే ముందే చెప్పుస్తున్నారు మాకు కావాలని. మరి కెమికల్ వ్యవసాయం వాళ్ళు మాకు లాస్ వస్తుంది ఈ సంవత్సరం అని అంటున్నారు. మంది
మరి ఇటువంటి బెనిఫిట్స్ అన్ని మీరు చూస్తున్నారు కాబట్టి మీరు హ్యాపీగా ఉన్నారు.
నేను ఏ రోజు ఈ 13 సంవత్సరాలు నేను ఏ రోజు కూడా బాధపడలేదండి, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక దాంట్లోంచి బయటకు వచ్చాము, మనకి దాంతో పని లేదని. ఇప్పుడైతే చాలా సంతృప్తిగా ఉన్నాను సార్.
ఓకే వీరభద్రరావు గారు, అంటే మీ ప్రకృతి వ్యవసాయ విధానాల గురించి అలానే మీ పంటల గురించి వివరంగా తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.